E nine news కి స్వాగతం. నా పేరు కళ్యాణి. డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాన్ని అంగరంగ వైభవంగా జరుపుకున్న మేజర్ పంచాయతీ సబ్బవరం మండలం పలు ప్రభుత్వ కార్యాలయాల్లో ప్రభుత్వ అధికారులు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం మేజర్ పంచాయతీ అయిన సబ్బవరంలో సోమవారం ఉదయం మండల రెవెన్యూ కార్యాలయంలో మండల మేజిస్ట్రేట్ పి చిన్నికృష్ణ గారు జెండా వందనం చేసి పలు విషయాల గురించి తోటి ఉద్యోగులకు వివరించడం జరిగింది. అలాగే సబ్బవరం పోలీస్ స్టేషన్లో సర్కిల్ ఇన్స్పెక్టర్ జి రామచంద్రరావు గారు, ఎస్ఐ సింహాచలం గారు తమ తోటి సిబ్బందితో కలిసి జెండా ఎగరవేయటం జరిగింది. అలాగే పంచాయతీ ఆఫీసుల్లోనూ మండల ఆఫీసుల్లోనూ తమ తమ ఉద్యోగులు సిబ్బంది కలిసి జెండా వందనం చేశారు. అనంతరం పలువురు అధికారులు, ఉద్యోగస్తులు పలువురు విద్యార్థులను ఉద్దేశించి నేటి బాలలే రేపటి పౌరులు, ప్రతి ఒక్కరూ చదువులో ముందుండి అటు ప్రభుత్వానికి ఇటు ప్రజలకి విద్య అభ్యసించిన విద్యాలయానికి తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని, అందుకు ప్రతి ఒక్క విద్యార్థి ఇప్పటి నుంచే కష్టపడి చదువులో ముందుండి మంచి భవిష్యత్తు నిర్ణయించుకోవాలని పిల్లలను చెప్పటం జరిగింది. అనంతరం ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క ప్రభుత్వ ఆఫీసుల్లోనూ తమ తమ సిబ్బందితో కలిసి మిఠాయిలు పిల్లలకు పంచడం జరిగింది. ఈ జెండా వందన కార్యక్రమానికి కూటమి పార్టీ నాయకులు, కూటమి పార్టీ మహిళలు, గ్రామస్తులు, ప్రభుత్వ ఉన్నతాధికారులు అందరూ పాల్గొని చక్కగా ఈ డెబ్బై ఏడవ స్వతంత్ర దినోత్సవాన్ని కాలనీలో అందరూ చక్కగా జరుపుకోవటం జరిగింది. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని స్థానిక సాగు సభ్యులు పంచకర్ల రమేష్ బాబు గారు సామాజిక భవనం మేజర్ పంచాయతీ ఆఫీసుల్లో గాంధీ విగ్రహ ఆవిష్కరణ అనంతరం స్వచ్ఛ రథాన్ని ప్రారంభించారు. ఈ స్వచ్ఛ రథం ప్రారంభించే ఏమిటంటే మన ఇంటిలో పాత పడిపోయిన సామాన్లు తీసుకుని గృహంలో కావలసిన నిత్యావసర సరుకులు ఇవ్వడం జరు జరుపుతున్నారు. వాళ్ళు వాటికి తగ్గట్టు వేరే సామాన్లు ఇవ్వటం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకుని స్థానిక సభ్యులు పంచకర్ల రమేష్ బాబు గారు సామాజిక భవనం మేజర్ పంచాయతీ ఆఫీసులో గాంధీ విగ్రహాన్ని ఆవిష్కరించారు. అనంతరం స్వచ్ఛ రథాన్ని ప్రారంభించారు. ఈ స్వచ్ఛ రథం ప్రారంభించటానికి కారణం ఏమిటంటే మన ఇంటిలో పాత పడిపోయిన సామాన్లు తీసుకుని గృహంలోకి కావలసిన నిత్యావసర సరుకులు ఇవ్వటం జరుగుతుందన్నారు. వాళ్ళు వాటికి తగ్గట్టు వేరే సామాన్లు ఇవ్వటం జరుగుతుందని అన్నారు.
ఈ పవిత్రమైన రోజు రిపబ్లిక్ డే రోజు దేశం మొత్తం కూడా గర్వపడే రోజు. స్వతంత్రం వచ్చింది ఆగస్టు ఫిఫ్టీన్త్ అయినా రాజ్యాంగ పరంగా మనకి హక్కులు కానీ పరిపాలన విధానం కానీ అంతా కూడా ఫైనల్ చేయబడిన రోజు ఈ జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్, దాన్ని మనం రిపబ్లిక్ డేగా పిలుచుకుంటూ ఈరోజు ఢిల్లీ నుంచి గల్లీ వరకు కూడా మనం దాన్ని గుర్తు చేసుకుంటూ ఒక పండుగ వాతావరణంలో చేసుకుంటా ఉన్నాం. బ్రిటిష్ వారి బానిస బానిస సంఖ్యల నుంచి బయటపడి స్వేచ్ఛ వాయువులు పీలుస్తూ ఎంతోమంది త్యాగాల గుర్తుగా వచ్చిన స్వతంత్రం మంది. అంటే కష్టపడితే కానీ, శ్రమ పడితే కానీ, నష్టపోతే కానీ దాని విలువ తెలియదు. అందరిలాగా కాదు, మనకి ఇన్నాళ్ళైనా మనం ఆగస్ట్ ఫిఫ్టీన్త్ జనవరి ట్వంటీ సిక్స్త్ని మనం ఘనంగా చేసుకుంటున్నామంటే దాని విలువ, దాని గౌరవం మనకు తెలుసు కాబట్టి. అలాంటి మంచి రోజు ఆ మహాత్ముడి విగ్రహ ఆవిష్కరణ పెట్టి సబ్బవరం పంచాయతీ ఆఫీసులో నా చేతుల మీదుగా ఓపెన్ చేయించడం అనేది నా అదృష్టంగా నేను భావిస్తా ఉన్నా. మరి సర్పంచ్ గారు గాంధీవాది, గాంధీవాదిగా ఆయన మాట్లాడిన మాటలు కానీ, ఆయన గాంధీ గారి పట్ల ఆయనకున్న ప్రేమ అభిమానం కానీ ఈరోజు మేము మనం చూసాం. మనస్ఫూర్తి.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. మరి మహాత్మా గాంధీజీ గారు ఉప్పు సత్యాగ్రహం చేసే టైంలో గుజరాత్లో ఉన్నటువంటి సబర్మతి ప్రాంతం నుంచి దండి వరకు ఇరవై నాలుగు రోజులు పాదయాత్ర చేశారు. ఆ సమయంలో మరి భారతదేశంలో అందరికీ కూడా అభిమానమైనటువంటి ఒక గీతము ఆయన నడుస్తూ పాడుతూ మిగతా వాళ్ళందరితో కూడా పాడించేవారట. అది మనందరికీ తెలుసు. అందుకనే ఒక్క రెండు లైన్లు ఆ గీతం పాడుకొని మిగతా కార్యక్రమం చేద్దామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. రఘుపతి రాఘవ రాజా రామ్ పతిత పావన సీతారాం, రఘుపతి రాఘవ రాజా రామ్ పతిత పావన సీతారాం, సుందర విగ్రహ మేఘశ్యామ్ భక్త జన ప్రియ సీతారాం, రఘుపతి రాఘవ రాజా రామ్ పతిత పావన సీతారాం.